రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం అయితే ఇప్పుడు కృష్ణా జిల్లా ఏకొండూరు మండలంలో ఉన్నటువంటి కుమ్మరగుంట గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చాలా మంది రైతులు అయితే వరి సాగు చేస్తుంటారు. బీబీ నాయక్ గారు అయితే కనుక ఈ వరి చేను అయితే సాగు చేస్తున్నారు. అయితే ఈయన గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ శబరి గోల్డ్ అనేటువంటి ప్రోడక్ట్ అయితే వాడటం జరుగుతుంది. మామూలుగా వరి చేను అనగానే మనం మొక్క నాటిన దగ్గర నుంచి 15-20 రోజుల నుంచి అనేక రకాల పురుగులు, రసం పీల్చే పురుగులు, దోమ, తెగుళ్ళు ఇలా రకరకాల సమస్యలు అయితే వస్తుంటాయి. కనీసంలో కనీసం 5-6 సార్లు స్ప్రే చేయాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద 10 రకాల మందులైనా కలిపి మిక్సింగ్ చేసి మొత్తం 5-6 సార్లు అయితే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది. దీనివల్ల వేలల్లో అయితే ఖర్చు అవుతుంది. కానీ ఇది ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినటువంటి శబరి గోల్డ్ కనుక స్ప్రే చేస్తే ఈ కెమికల్ జోలికి వెళ్ళాల్సిన లేదు, ఖర్చు తక్కువ వస్తుందని చెప్పేసి రైతు చెప్తున్నారు. అయితే రైతుతో మాట్లాడే ముందు తయారు చేస్తున్నటువంటి శబరినాథ్ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ శబరి గోల్డ్ ఏ విధంగా వాడుకోవాలి, ఎలా పనిచేస్తుంది అనే విషయాలు తెలుసుకుని, అలాగే ఇది దీని రిజల్ట్ గత 2 సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి రైతు బీబీ నాయక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు రిజల్ట్ ఎట్లా ఉందనేది కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ముందుగా శబరినాథ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి శబరి గోల్డ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. శబరినాథ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు అసలు ఏంటి శబరి గోల్డ్, ఏంటి, ఎందుకు పనిచేస్తుంది, అసలు ఏ ఏ డిసీజ్ కంట్రోల్ చేస్తుంది, అసలు వరిలో ఏమేమి వస్తాయి అన్నీ కొంచెం వివరంగా చెప్పండి.
శబరి గోల్డ్ వచ్చేసరికి ఏంటంటే వరికి స్పెషల్గా తయారు చేయడం జరిగింది సార్.
ఓకే.
వరిలో వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా దాని పంట కాలాన్ని బట్టి కూడా డిసీజెస్ అనేవి రకరకాలుగా ఉంటాయి. నారుమడిగా ఉన్నప్పుడు పచ్చ పురుగు పడటం కానివ్వండి, దోమ కానివ్వండి, తెగుళ్ళు అంటే ఫంగిసైడ్స్ డిసీజెస్ రావటం కానీ జరుగుతుంది. ఆ తర్వాత నాటిన దగ్గర నుంచి కూడా కుళ్ళు తెగులని, పాము పొడ తెగులని, తెల్లదోమ, పచ్చదోమ, ప్లస్ pacha purugu ఇవన్నీ వస్తూ ఉంటాయి.
meda virupu ఇవన్నీ ఉంటాయి.
meda virupu వచ్చేసరికి ప్రతి ఒక్కరు అయితే ఏంటంటే లాస్ట్లో అంటే మనకి ఎండ్లో కనిపిస్తుంది meda virupu అనేది. దానికి సొల్యూషన్ ఎప్పుడు చేయాలి అంటే మనం 35 నుంచి 45 రోజు మధ్యలో స్ప్రేయింగ్ అనేది కరెక్ట్గా చేసుకోగలిగితే ప్రతి ఒక్క పురుగు వచ్చి అప్పుడు గుడ్లు పెడతా ఉంటుంది.
ఓకే.
ఆ గుడ్డు పెట్టింది మొగ్గులోకి వెళ్ళి పడిపోయి మన వరి కంకి ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు అక్కడ అది లార్వా మెచ్యూర్ అయి బయటకు వచ్చినప్పుడు అది meda virupu లాగా, అంటే అక్కడ పురుగు కొట్టి బయటకు వచ్చేస్తుంది కాబట్టి అది విరిగి కింద పడిపోతుంది.
ఓకే.
మనమేమో అప్పుడు ఉరుకులు పెట్టేసేసి మందులు కొడతా ఉంటాం. దానికి సరైన సమయం ఏంటంటే 35 నుంచి 45 రోజు మధ్యలో సరైన మందు కొట్టుకుంటే ఆ గుడ్డు అనేది నిర్వీర్యం అయిపోయింది అనుకోండి, ఆ Problem అనేది కూడా రాదు.
Okay. Okay.
లాస్ట్లో వచ్చేసరికి సుడిదోమ ఒకటి వస్తుంది.
Okay.
వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకుని ఏంటంటే గతంలో నేను కొన్ని రకాల ఇన్నోవేషన్ చేసి ఈ పండుగకి ఇలా చేశా. నేను నా వరిలో కూడా వచ్చేటికి కూడా ఏంటంటే దానికి కూడా ఎలా చేయాలి అని చెప్పి ఆలోచించి ఇది చేయడం జరిగింది.
Okay.
2 సంవత్సరాల నుంచి కొంతమంది రైతులకు కూడా ఇస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఇది కొట్టుకునే టైం వచ్చేసరికి నారు స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి కొట్టుకుంటాము.
Okay.
ఆ తర్వాత వచ్చి నాటిన దగ్గర నుంచి 15వ రోజు నుంచి 20వ రోజు ఒకసారి స్ప్రే చేసుకుంటాము.
Okay.
మళ్ళీ ఆ తర్వాత 35వ రోజు ఒకసారి స్ప్రే చేసుకుంటాం.
Okay.
ఇంతటితో ఆగిపోతాం. అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేసరికి మనకేమైనా డిసీజ్ అనేది ఏదైనా కనిపిస్తే మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తాం.
Okay.
ఇప్పటి వరకు చేసిన అందరు రైతులు కూడా ఎవరు కూడా 2 స్ప్రేలతో ఆగిపోవడం జరిగింది.
Okay.
కొన్ని కొన్ని ఏరియాలో వర్షం అలా ప్రభావం వచ్చింది అనుకోండి, ఇంకో స్ప్రే అదనంగా చేసుకోవడం జరిగింది.
Okay.
ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, సుడిదోమ, అలాగే మనకి పైన చుక్కలు చుక్కలుగా వస్తుంటాయి, అది ఎండాకు తెగులు అని అంటాం.
సుడిదోమ.
అంటే ఫంగిసైడ్ గా కూడా యూజ్ అవుతుంది ఇది.
ఓకే.
ఇంకోటి మిత్ర పురుగుల సంఖ్య బాగా పెరుగుతుంది.
ఇది complete organic, అసలు ఇందులో ఏమి కెమికల్స్ ఉండవు, ఓకే.
Complete organic food ingredients, చేసి ఏ కెమికల్ అనేది ఉండదు.
ఎంత డోసేజ్ కొట్టుకోవాలండి ఇది?
ఓకే, ఎకరానికి వచ్చేసరికి హాఫ్ లీటర్ సార్.
ఓకే.
హాఫ్ లీటర్తో పాటు ఒక 2 కేజీలు పెరుగు కలుపుకొని సాయంత్రం పూట స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
తెగులు అనేది ఎక్కడైనా బాగా విపరీతంగా ఉంది అనుకోండి, ఎక్కువ మొత్తంలో ఒక్కొక్కసారి ఏంటంటే పెద్ద ఏరియాల్లో ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఏంటంటే అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఉదయం పూట స్ప్రే చేసుకోవాలి.
ఓకే.
తెగుళ్ళు ఉంటే సాయంత్రం పూట స్ప్రే చేసుకుంటే ఒకటే మందు.
తెగుళ్ళు ఉంటే, ఏదైనా పురుగులు లాంటి వాటికైతే కనుక సాయంత్రం చేయాలి. తెగులుకైనా పురుగుకైనా ఒకటే మందు. ఓకే. ఇది ఎంత డోసేజ్ అండి, ఎట్లా కొట్టుకోవాలి, ఎన్ని లీటర్ల నీటికి?
ఇది ఒక అర లీటరు sabari gold తీసుకొని 2 కేజీలు పెరుగు, ఏదైనా అంటే ప్యాకెట్ అయినా తీసుకోండి, ఆవు పెరుగైనా తీసుకోండి, సొంతదైనా సరే రెడీగా ఉన్న పెరుగు తీసుకొని, గేదె పెరుగైనా ఏదైనా తీసుకొని ముందు బకెట్లో ఒక పెరుగు వేసుకొని తర్వాత ఈ హాఫ్ లీటర్ అందులో యాడ్ చేసి మనం ఏ పంపుతో స్ప్రే చేసి పంపు ఉంటుంది కదా తైవాన్ స్ప్రే, దాంట్లో నార్మల్ వాటర్ పోసేసి ఆ గన్ అందులో పెట్టాం అనుకోండి, పాల్లాగా డైల్యూట్ అయిపోతుంది.
ఓకే. గేదె పెరుగైనా ఏదైనా. ఓకే.
ఆ డైల్యూట్ అయింది ఒక 10 లీటర్లు పెట్టుకొని ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకులు కొడుతున్నామో అప్పటికప్పుడు అలా ముంచుకొని స్ప్రే చేసేసుకోవచ్చు.
ఓకే.
లేదంటే 200 లీటర్ నీళ్ళల్లో పోసేసి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. అంటే మొత్తం మీద 200 లీటర్ల నీటికి అర లీటర్ మందు కలుపుకొని స్ప్రే చేసుకోవాలి.
అర లీటర్ మందు కలిసి
కొంతమంది 200 లీటర్ల నీళ్ళు స్ప్రే చేయరు, తక్కువ నీళ్ళు చేస్తారు. అలాంటి వాళ్ళకి అదే ఎంత వాటర్ అయితే
అలా 150 లీటర్లకైనా చేసి, అదే మేము చెప్పింది ఏంటంటే ఆ మందుని అలా కలుపుకొని పెట్టుకొని మినిమం 6-7 స్ప్రేలు చేస్తారు.
ఓకే.
ఒకటి ఏంటంటే ఎక్కువ మోతాదు ఎందుకు చెప్తున్నానంటే 200 లీటర్లు కొట్టినప్పుడు ఏంటంటే ఎప్పుడైనా వరిలో కంకి అంటే దుబ్బులు ఉంటాయి కదా, దుబ్బుల దగ్గర కూడా కారిపోవడం వల్ల అక్కడ ఏదైనా గుడ్లు కానీ అలాగే పెట్టున్నా శత్రు పురుగులు ఏమన్నా చనిపోతాయి సార్.
ఓకే.
దానికోసమనే చెప్పడం.
ఓకే. మొత్తం ఏమేమి డిసీజులు కంట్రోల్ చేస్తుంది ఇది?
తెగుళ్ళు పోతాయి సార్, అన్ని రకాల తెగుళ్ళు పోతాయి.
అన్ని రకాల తెగుళ్ళు, వరి పంటకు వచ్చే అన్ని.
వరి పంటకి ఆశించేటటువంటి అన్ని తెగుళ్ళు ఒకటే సొల్యూషన్తో పోతాయి.
ఓకే. ఓకే.
తెల్లదోమ వస్తుంది, పచ్చదోమ వస్తుంది, కంకి నల్లి ఒకటి వస్తుంది. అంటే కంకి వచ్చిన తర్వాత కంకి మీద పడి తింటా ఉంటుంది అది. meda virupu అంటే మీకు ఇందాకే చెప్పాను ఆల్రెడీ, అది పచ్చ పురుగు ఎగ్స్ అన్ని లోపల పడిపోయి ఎలా అవుతాయి, ఆ పచ్చ పురుగు పోతుంది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ సీజన్ ఈ టైంలో ఆకు చుట్టుకుని లోపల ఒక పచ్చ పురుగు ఉంటుంది, ఆకంతా తినేసి తెల్లగా అయిపోయి ఉంటుంది.
ఇంకా ఇంకా వేరే డిసీజెస్, అది aku chuttu purugu అది. అవును.
అది కూడా కంట్రోల్ అవుతుంది.
అసలు ముందు ఇంకొకటి సార్, ఇది ముందు నుంచి చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి పురుగు వచ్చి ఎగ్ అనేది కూడా పెట్టదు.
ఓకే.
ప్రివెన్షన్ గా చేసుకుంటే, వచ్చినప్పుడు చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక స్ప్రే అదనంగా చేసుకోవాలి రైతు, దానివల్ల ఏంటి
ఓకే. మొత్తం మీద పంట కాలంలో 2 లేదా 3 స్ప్రేలతో ఇది సరిపోతుంది.
సరిపోతుంది, ఏమీ అవసరం లేదు.
అసలు మిగతా కెమికల్స్ ఏం కొట్టాల్సిన అవసరం రాదా? ఓకే. అయితే దీని ధర ఎంత పడుతుంది?
అర లీటర్ వచ్చేసరికి 700 పడుతుంది సార్.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎవరికైనా సపరేట్గా ఉంటుంది.
ఓకే. అయితే సార్ ఇప్పుడు మరి ఇది వాడిన రైతు ఉన్నారు, ఆ రైతు కూడా ఏమేమి డిసీజ్ కంట్రోల్ అయినాయి, అసలు ఇంకేమైనా కెమికల్స్ కొట్టారా లేదా కూడా మాట్లాడదాము. అయితే ఏ టైంలో మొదట అసలు వచ్చినా రాకపోయినా ప్రివెన్షన్గా కొట్టమంటున్నారు కదా, ఏ టైంలో కొట్టమంటారు?
ప్రతి 15 రోజులకి ఒకసారి, నాటిన దగ్గర నుంచి 15వ రోజు, అక్కడి నుంచి 15, 3 15లు కొట్టుకున్నాం అనుకోండి, మన పంట కాలానికి కూడా ఈ సీక్వెన్సీ సరిపోతుంది.
ఓకే. ఓకే. 15 రోజులకి, 30 రోజులకి, 45 రోజులకి. రైతుకు ఒకవేళ ఆ టైం కుదరకపోతే ఒక రోజు అటు ఇటుగా కొట్టుకోవచ్చు.
అటు ఇటు అయినా స్ప్రే చేసుకోవచ్చు. కలిపిన తర్వాత కూడా ఏంటంటే అలా పెడతాము, ఇన్ కేస్ వర్షం వచ్చింది అనుకోండి, స్ప్రే చేసి చేయకోకుండా అలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే అలా కొట్టుకోవచ్చు.
ఓకే. ఇది అసలు ఇందులో ఏముంది, ఎన్ని కంట్రోల్ చేయడానికి ఏమన్నా చెప్తారు?
ఇది వచ్చేసరికల్లా మనం నిత్యం ఇంట్లో తినే వాటితో తయారు చేయడం జరిగింది sir.
okay.
Food ingredient composition అంటే కొన్ని ఆయిల్స్, కొన్ని స్పోర్స్ పౌడరు, ఇలాగ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని కలపడం.
ఇప్పుడు రైతు వారీగా ఇప్పుడు మరి మామూలుగా మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు కదా, ఆ ఇంగ్రీడియంట్స్ని బేస్ చేసుకునే చేశారా?
అవును సార్, ఆ ఇంగ్రీడియంట్ బేస్ చేసుకొని చేయడం జరిగింది. వీటి ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న పంట వచ్చేసరికి 45 డేస్ అవుతుంది. మీరు దబాలను ఇలా వచ్చి చూసినా కానీ ఎలా ఉందంటే ఒక 55 డేస్ క్రాప్ ఉన్నట్టు ఉంటుంది. అంటే ఇది గ్రోత్ కూడా తీసుకొస్తుంది, గ్రోత్ కూడా వస్తుంది.
ఓకే, దీనివల్ల గ్రోత్ కూడా వస్తుంది అంట. ఓకే, అంటే మరి గ్రోత్ ఎక్కువ వచ్చినా పడిపోతుంది కదా రేపు వర్షాలు పడినప్పుడు అట్లా?
పడిపోతుంది అంటే కింద నుంచి స్ట్రెంతీగా వస్తుంది ఇది బలంగా.
ఓకే ఓకే
అంటే ఆల్రెడీ ఆ రసాయనం ఇప్పుడు మనం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసరికి కింద వచ్చేసరికి రసాయన మందులు వేసేదే. కానీ ఒక విధంగా ఏంటంటే ఈ రైతుతో మాట్లాడి, అంటే నేను చాలా మంది మోటివేట్ చేసి మారుస్తున్నాను. అలాగే ఎవరికో చెప్తా ఉంటే ఒక 25 ఎకరాలు చేసే రైతు దగ్గరికి వెళ్ళి వచ్చి నేను కూడా చేసుకుంటానని ముందుకు వచ్చి చేసుకున్నారు.
ఓకే
మీరు కింద మందులు వేసుకోండి వద్దన్ను, పైన తగ్గించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే ఓకే, thanks అండి.
వీళ్ళు చేస్తున్నారు.
ఒకసారి రైతుతో మాట్లాడదాం.
Thank you sir. Okay sir.
BB Naik గారు, ఇప్పుడు మనతో బీబీ నాయక్ గారు ఉన్నారు. ఈయనైతే కనుక ఈ మన వెనకాల ఉన్నటువంటి పొలంలో అయితే కనుక ఈ sabari gold వాడటం జరిగింది. దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది అసలు ఆయన మాట్లాడుదాం. సార్ నమస్తే అండి.
వస్తుంది.
బీబీ నాయక్ గారు, ఇప్పుడు మీరు ఈ vyavasayam అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
15 సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
ఎన్ని ఎకరాల వరి సాగు చేస్తుంటారు?
2.5 ఎకరాలండి.
2.5 ఎకరాలు ప్రతి సంవత్సరం సొంతమేనా?
సొంతదే.
ఓకే, ఇప్పుడు మీరు sabari gold ఎప్పటి నుంచి వాడుతున్నారు?
ఈ 2 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి.
ఇది రెండో సంవత్సరం, ఇది మూడో సంవత్సరం.
అవును, ఇది 2వ సంవత్సరం అండి.
ఓకే, ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎన్ని పంటలు వేస్తారు? ఒక పంట, రెండు?
2 పంటలు వేస్తామండి.
ఇప్పుడు ఇది పంట పరంగా చూసుకుంటే ఇది మూడో పంట అవ్వాలి. ఓకే, మరి ఇది వాడినప్పుడు కెమికల్స్ వాడుతున్నారా, అసలు ఇదే సరిపోతుందా?
ఏదైనా అత్యవసరం అయితేనే కెమికల్ వాడగలుగుతున్నామండి, లేదంటే మామూలుగా అయితే ఇది సరిపోతుంది.
మామూలుగా అయితే ఇదే సరిపోతుందా? అంటే ఇది వాడితే డిసీజులు వస్తున్నాయా రావట్లేదా?
డిసీజ్ అనేది అంత ముందులాగా లేవండి. ఇది 15 రోజులకు లేదా 18 రోజులలో అలా వాడుకుంటున్నాము, ఒకవేళ వర్షాలు కనుక పడితే. లేదంటే 15 రోజులు 15 రోజులు గ్యాప్లకి పంట మనకి 90 నుంచి 120 రోజులకు పంట వచ్చేస్తుంది కదా. ఆ లోకల్లా 3 సార్లు లేదా 4 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటున్నామండి. కింద మందు వచ్చేసరికి ఏది రసాయన మందులు అవసరం కొద్దీ 1 లేదా 2 సార్లు వాడుతున్నాం.
ఈ డిఏపీలు మామూలుగా అసలు మీరు ఇంతకుముందు ఈ కెమికల్ మందులు ఇప్పుడు పురుగుకో తెగులుకో ఎన్నిసార్లు కొట్టేవాళ్ళు?
పురుగు మందు అంటే అంతకుముందు చాలా రకాలుగా ఉన్నవి, అవి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు రావటం అని చెప్పి 8 నుంచి 9 సార్లు వాడేవాళ్ళమండి. కానీ ఇది sabari gold
అన్నిసార్లు ఉంటుంది అంటారు పురుగు మందులు కొట్టాల్సిన అవసరం వస్తుందా?
అవసరం అంటే ఏ డిసీజ్ ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేము కదా. వాతావరణ మార్పుల వల్ల అలాగా రావటం వల్ల మేము కూడా చాలా ఇబ్బందులు పడటం అనేది జరిగింది. తర్వాత sabari gold అనే మందుని ఒక తోటి రైతులు కూడా చెప్పడం మూలంగా మనం తీసుకొచ్చి ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది వాడగలిగాం.
ఓకే,
ఆ వాడటంలో మనం 15 రోజులు లేదా 20 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం. వాటి
ఇది వాడినప్పుడు కెమికల్ మందులు అసలు ఎప్పుడైనా అవసరాన్ని బట్టి వాడుతున్నా అన్నారు.
అవసరాన్ని బట్టి లేదు
ఎన్నిసార్లు కొడుతున్నారు సంవత్సరంలో అదే పంట కాలంలో
పంటకాలం మొత్తంలో ఒకసారి వాడటం జరుగుతుందండి. అదే కాలం కనుక శుభ్రంగా ఉంటే కెమికల్ మందులు అనేది వాడకం చాలా వరకు తగ్గించేసామండి.
ఓకే. అయితే ఇప్పుడు మీరు గత 2 సంవత్సరాల నుంచి వాడుతూ ఉంటున్నారు కదా, మన వీడియో చూస్తున్నటువంటి రైతులకు ఏదో శబరినాథ్ గారు చెప్పారని కాదు, లేదా నేను అడిగానని కాదు, వాడుకుంటే మీకు ఖచ్చితంగా కెమికల్ మందు కొట్టాల్సిన అవసరం రాదా?
లేదండి.
ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలో లేకపోతే పెద్ద పెద్ద మందులు వేలకు వేలు పెట్టి తీసుకొచ్చి కొడుతున్నారు.
అవును,
ఒక్కొక్కసారి ఒక దోమ మందు కొట్టాలంటే 1400, 1500, 1800 కూడా అవుతుంది దోమ మందు.
2200 అవుతుందండి. ఒక్క దోమ మందు వచ్చేసరికి 2200 అవుతుంది ఒక ఎకరాకు వచ్చేసరికి.
ఓకే, మరి ఇది 700కి అన్నీ తగ్గుతాయి అంటున్నారు.
నాకు వచ్చి 700కు వచ్చేసి నాకు చాలా వరకు రిజల్ట్ అనేది చాలా బాగుందండి. నేను అనేది నిర్లక్ష్యం అనేది చేయకోకుండా 15 నుంచి 20 రోజుల లోపు ఒక డోసు అలా కొట్టుకుంటున్నాను. మళ్ళీ ఏదైనా డిసీజ్ లాగా ఏమైనా కనపడింది అనుకోండి, ముందే రియాక్ట్ అయ్యి మళ్ళీ ఇంకొకసారి అదనంగా స్ప్రేయింగ్ చేసుకున్నాను.
ఓకే ఓకే, మనం వీడియో చూస్తున్నటువంటి రైతులకు కొట్టుకోవచ్చు అంటారు.
నాకు బాగానే ఉంది, కొట్టుకోవచ్చండి.
ఓకే, thanks అండి.
ఓకే.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు ఇదైతే శబరినాథ్ గారు అయితే కనుక రైతు వారిగా తయారు చేయడం జరుగుతుంది. ఆయన అయితే ఆర్గానిక్ రైతు, అలాగే రైస్ కూడా సాగు చేస్తుంటారు. అయితే ఈ కెమికల్ కంటే కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఆయన మందు తయారు చేయాలనే ఉద్దేశంతో ఇంతకుముందు వేరే తయారు చేసిన ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఈ sabari gold అయితే తయారు చేయడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి కూడా రైతులకు అయితే ఇస్తున్నారట. అయితే ఏంటంటే మిగతా కెమికల్స్ ఏంటంటే మనం మొక్క నాటిన దగ్గర నుంచి 15-20 రోజుల నుంచి ఏదో ఒక డిసీజ్ అయితే మొదలవుతుంది. మనం కోతకు వచ్చేంత వరకు చివరిగా meda virupu వరకు అనేక రకాల డిసీజులు అయితే వస్తుంటాయి, ఎండు తెగులు కానీ ఇలా రకరకాలు. వాటన్నిటికి కూడా పురుగుకు కానీ తెగులుకు కానీ అన్నిటికీ ఇదే సరిపోతుంది. ఒక 15 రోజులు 20 రోజుల నుంచి 3 సార్లు కనుక కొట్టుకుంటే కనుక మ్యాక్సిమం ఏమీ రావని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇది వాడినటువంటి రైతు కూడా మ్యాక్సిమం రావట్లేదు, అంత అనుకూలంగా ఉంటే కనుక కెమికల్ మందు అసలు కొట్టాల్సిన అవసరమే లేదు. ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఎప్పుడన్నా ఒకసారి కొట్టడం జరిగింది తప్ప పెద్ద ప్రాబ్లం లేదని చెప్తున్నారు. దీని ధర అయితే కనుక అర లీటర్ వచ్చేసి 700 రూపాయలు. ఎకరానికి 2 కేజీలు పెరుగుతో కలుపుకొని మీరు 100 లీటర్ల, 150 లీటర్ల, 200 మీరు ఎంత లీటర్ల నీళ్ళు స్ప్రే చేస్తే అంత దాంట్లో ఈ మందు కలుపుకొని స్ప్రే చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ మందు కనుక తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.